ఎంతటి జిడ్డు పట్టిన గ్యాస్నైనా ఇట్టే మెరిసిపోయేలాగా చేసుకోవచ్చు. హలో అండి, ఒక్క నిమ్మకాయ ఉంటే చాలు గ్యాస్ని తలతల మెరిసేలా చేసుకోవచ్చు. ఇది నూనె వేసిన క్యారేజ్ అండి. ఈ జిడ్డుని కూడా వదిలించేశాను. ఒక్క నిమ్మకాయ ఉంటే చాలు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అసలు నేను ఇంకేమీ వాడట్లేదు, నిమ్మకాయ తప్ప. ఈ నిమ్మకాయతో బాగా రుద్దేసుకున్న తర్వాత ఒక తడిగుడ్డు ఉంటే చాలు, దాంతో తుడిచేసుకొని ఆ పిండేసి మళ్ళీ తుడిచేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఒక్క నిమ్మకాయతో ఎంత నీట్గా గ్యాసు ఈ క్యారేజు ఎంత శుభ్రంగా చేశానో. ఈ క్యారేజీలో ఆల్రెడీ నూనె ఉంది, బయట అంతా క్లీన్ చేశాను, ఎందుకంటే బయట బాగోలేదు కాబట్టి. సరేనండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.